చేస్తాడు.
అందరం తెలంగాణ వాళ్ళం.
మళ్ళీ మనం పోదాం, పది పోయి తంటాం, పట్టుకో, బాంబులు పెడదాం, ఆడ బాంబులు పెడతారు.
అరే అదే జరుగుతుంది సార్, దానికి బాధ్యత మీరే అవుతారు, అది గుర్తుపెట్టుకోండి.
మళ్ళీ తెలంగాణ ఉద్యమం రావాలి.
ఎందుకంటే మీరు యాక్షన్ తీసుకోపోవడం వల్ల మేము ఆ అట్రాసిటీకి వెళ్తున్నాం.
మీరు దొంగలకు సద్దులు మోసే లంగలు కావద్దు. మీరు మాట్లాడు మౌనం కుమ్మక్కు, కుమ్మక్కు ద్రోహం, ద్రోహం పాపం, పాపం శిక్షార్హం. మీరు గుర్తుపెట్టుకోండి. Silence is connivance. మీరు మౌనంగా ఉన్నారంటే కుమ్మక్కు అయినట్టు.
మీరు సారు నాతోటి ఏమన్నారు వింటున్నాను sir.
ఎవరైనా కానీ
Sir, valid members list ఏదండి?
చెప్పండి.
ఓటర్స్ లిస్ట్ ఏది? వ్యాలిడ్ మెంబర్స్ లిస్ట్ ఏది? ఇంతవరకు
చెప్పండి ఇంకేది?
డీసీఓ అంటే బాధ్యుడు దీనికి. డీసీఓ అంతా పట్టుకోండి. ఎవడాడు డీసీఓ?
తనుడే పెట్రోల్ డబ్బా వసూలే ఇక నెక్స్ట్.
కోఆపరేషన్ అంటే ఆపరేషన్ అది. దొంగలే ఆపరేషన్ అంటే తిరుగులే పైసలు. తన్నాలు పట్టుకొని తెలంగాణ ఉద్యమం వస్తుంది, మళ్ళీ తెలంగాణ వస్తుంది.
ఏంటి సార్ ఎన్నిసార్లు కుక్కల్లా తిరుగుతున్నాం మేము?
దొంగలకు అగో దొంగలకు సదులు మోసం లంగల్ని బతకని తన్నాలు పట్టుకొని తంతాం మేము, మిమ్మల్ని కూడా తంతాం. వాళ్ళు దొంగలకు సద్దులు మోస్తే బతకనే మిమ్మల్ని.
తప్పులు చేసిన కాదు సార్, తప్పులు చేసి నేరాలు చేసి జైల్లో
ఏం తెలంగాణ ఏం
అరే కోర్టు
లంచ మంచిగా తిరుగుతున్నారు.
సిగ్గు లేకుండా ఆర్టీఐ కింద పెట్టండి, ఉట్టి ఇస్తాం.
తన్నాలు పట్టుకొని
కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా? ఉన్నదా లేదా? వాడు బైలాలు అమెండ్మెంట్ అయిందని 2 నిమిషాల్లో చెక్ చేయడానికి ఇక్కడ ఆర్టీఐ కింద ఇస్తే 30వ రోజు ఈ కాపీ లేదు అని ఇస్తారు.
మీరు దొంగలు, వీళ్ళు కూడా దొంగలే. కోఆపరేషన్ పట్టుకుంటారు.
ఏం పీకని కాపు 29 రోజులు ఎందుకున్నారు?
ఎన్నోసార్లు ఇదే.
29 రోజులు వెయిట్ చేసి 30 రోజులు లేదని ఇవ్వడం.
పోదాం బాంబులు పెడదాం, పదాడ ఆటలు పెడదాం, ఫిలిం ఛాంబర్ పోవాలి.
అదే కావాలి, అదే రావాలి. ఇలాంటి కంప్లీట్ ఆఫీసర్లు అందరినీ ఒక్కొక్కరు లేపుకెళ్తే సరిపోతుంది.
మేము పోయినాం కదా, మేము చేసినాం కదా.
అదే పని చేద్దాం.
నువ్వు జర్నలిస్ట్ అయిన టీవీలు అన్ని ఎందుకు చేస్తున్నావు?
నేను ఓపిక పడుతున్నామన్నా, ఆల్రెడీ రెడీ చేసాం.
ఓపిక లేదు, ఓపిక లేదు, ఓపిక లేదు.
ఓపిక అనేది
కోర్టు ఆర్డర్లు పట్టించుకోరు, గవర్నమెంట్ జీవోలు పట్టించుకోరు, అసలు
ఏది పట్టించుకోరు. భారత రాజ్యాంగం బాధ్యత
ఎవడో ఒక ఆఫీస్ మినిస్టర్ గారు చెప్పాడంట.
ఏది పట్టించుకోరు, కోఆపరేటివ్ యాక్ట్ చేపించుకోరు.
చట్టం పట్టుకోండి. ఎవడా మంత్రి, ఎవడాడు కోఆపరేషన్ మినిస్టర్?
తుమ్మల నాగేశ్వరరావు, తుమ్మల నాగేశ్వరరావు
ఆ తుమ్మల నాగేశ్వరరావు ఆంధ్రోడు కాడు, కమ్మోడాడు, ఆంధ్రోడు, తెలంగాణ కాదాడు, దొంగాడు తుమ్మల నాగేశ్వరరావు గారు.
ఆంధ్రోడు. అవును
తుమ్మల నాగేశ్వరరావు తుమ్మలు తుమ్మలు కొట్టాలని పోదాం పదాడు ఆఫీస్ కాడికి. తుమ్మల నాగేశ్వరరావు ఆడు చంద్రబాబు నాయుడు మూతిరాస్తాడు, దొంగవాడు.
అవును.
ఆడు మనిషా? తెలంగాణలో ఇట్లా దొంగ అంటే
అరే ఇంత అరాచకం జరుగుతుంటే ఏమి అసలు ఏం పట్టనట్టుగా హాయిగా టాపిక్ కూర్చుంటారు. వీళ్ళు ఇక్కడికి వస్తే ప్రాపర్
అరే మేము అడిగింది ముసలోళ్ళు ఉంటారు,
కూర్చున్నారంటే మౌనం, మౌనం అంటే పైసలు
రెస్పాన్సే లేదు.
ఓటర్ లిస్ట్
వచ్చినాయి, పైసలు
అంతే
ఏంటంటే వాడి దగ్గర ఆడ పీకనికి బతకలేడా?
వచ్చినాయి, అందుకని మౌనం
10 రోజులు ఏం చేస్తాడు సార్ వాడి దగ్గర ఓటర్ లిస్టు? 10 రోజులు ఏం పీకుతాడు?
సార్, మేము రేపు 3 గంటలకు వస్తాం, మాకు అది ఇవ్వాల్సిందే సార్ మీరు.
ఓటర్ లిస్ట్ ఇవ్వకపోతే
నేను కూడా వస్తా రేపు 3 గంటలకు వస్తాను.
అది మేము వస్తాము.
మామూలు ఉండదు చెప్తున్నా.
వచ్చి చెప్తున్నా చూడు, మీ డీసీఓ మీరు చెప్పిన కారణం ఆయనే అని ఆయనకి ఎడమకాలు చెప్పులని సేకరించి దండెత్తిపోదాం. చెప్పుల దండ, చెప్పలు పోషకరే సాలేకు,
దండేసి పెట్రోల్ డబ్బా రేపే ఇక
చెప్పండి.
చెప్పలు పోషకారు, గురు పోషకరే చెప్తా.
మొత్తం మీడియాని పట్టుకొని వచ్చేసేసేస్తారు.
ఆయన పేరేంది?